ఇక వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు, పంచమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, దశమంలో చంద్ర శుక్ర కేతుల యొక్క సంచారం, ఏకాదశ రవిబుధులు, ద్వాదశంలో కుజుని సంచారం. ఇప్పటివరకు వృశ్చిక రాశి వారికి అంతో ఇంతో లాభస్థిత కుజుని యొక్క సంచారం, ఇప్పుడు ద్వాదశంలో కుజుని యొక్క సంచారం. ఎంత శ్రమించినప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మనోధైర్యం తగ్గుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. మానసిక ధైర్యంతో ప్రతి పనిని చక్కబెట్టుకోవచ్చు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. లగ్జరీ వస్తువులు, విందులు, విలాసాలకు ఖర్చు స్థానం పెరిగేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. ముందస్తు ప్రణాళికతో సానుకూల పరిస్థితులు పొందేవారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో, నిబద్ధతతో కార్యాచరణ పూర్తి చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి ముందస్తు ప్రణాళిక లేనట్లయితే కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది, ఖర్చులు పెరుగుతాయి, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. ఆర్థిక విషయాల్లో నిబద్ధత లేనట్లయితే రుణబాధల నుంచి ఒత్తిడి కలుగుతుంది. గతంలో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో మానసికమైన ఒత్తిడికి గురయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ద్వాదశంలో కుజుని యొక్క మార్పు వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది, రుణబాధల నుంచి కాస్త ఒత్తిడి పెరుగుతుంది. తద్వారా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల పట్ల శ్రమ, ఒత్తిడి, అలసట భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ రాహు సంచారం వల్ల నూతన వృత్తి వ్యాపారాలు ప్రారంభం చేసేవారు ఇన్వెస్ట్మెంట్స్ తక్కువగా పెట్టుకోవటం చెప్పదగ్గ సూచన. ఇక partnership, litigation, legal speculation, court వ్యవహారాల రీత్యా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఇక వృశ్చిక రాశి వారికి అష్టమ బృహస్పతి, అర్ధాష్టమ రాహు యొక్క సంచారం. ప్రయాణాలు చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక గృహంలో శుభకార్యాచరణ రీత్యా ఖర్చు స్థానం పెరుగుతుంది. మంగళకరమైనటువంటి ఖర్చులు అంటే శుభమూలకమైన ఖర్చు స్థానం వల్ల సానుకూల పరిస్థితులే కలుగుతాయి. లాభస్థిత రవిబుధుల యొక్క సంచారం వల్ల పిత్రార్జితం అనుకూలమైన పరిస్థితులు కలుగుతుంది. ఆస్తి వ్యవహారాల విజయం సాధించుకుంటారు. కోర్టు వ్యవహారాల విజయం సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. శ్రమ వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, నిత్య శ్రామికులకు చాలా సానుకూలమైన వారంగానే చెప్పుకోవచ్చు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. నూతన అవకాశాలను పట్టుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ శనైశ్వరుని యొక్క సంచారం వల్ల మానసికమైనటువంటి అనిశ్చిత వాతావరణం నుంచి ప్రతి ప్రయత్నంలో కూడా విజయాలు సాధించుకునే వారంగా ముందుకెళ్ళేటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో శ్రీ లక్ష్మీ సుదర్శన అష్టకాలు చదువుకోండి. సుదర్శనమూర్తి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది వృశ్చిక రాశి వారికి. ఈ రాశి వారికి ద్వాదశ కుజుని యొక్క సంచారం వల్ల మంగళవారం రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనాన్ని చేసుకోండి. కుజశాంతి కోసం కందులు బెల్లాన్ని దానం చేయండి. వృశ్చిక రాశి వారు ఓం శ్రీ లక్ష్మీ సుదర్శనాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.